ఎవరితో తిరుగుతానవో డాయర్లు పట్టుకొని తిరుగుతానో అంటే నాకు అర్థమవుతుంది, నీ బిహేవియర్ ఇన్ని అర్థమవుతుంది.
D J.
నీ బండిలోకి ఎందుకు వచ్చింది చెప్పు.
అంటే
తమాషాలు పడతాను, ఎవరితో తిరుగుతానో ఏం చేస్తానో ఎవడు తెలుసు?
అంటే డౌట్ పడుతున్నావు నువ్వు నన్ను?
డౌట్ ఏంది? ఎవరో డైర్లు నీ దాంట్లోకి వచ్చి డౌటే వచ్చి డౌటే వచ్చి డౌటే. పోయినా ఏడాడు తిరిగినావో డ్రాయర్లు వచ్చినాయంటే, పోయినా ఏడాడు తిరిగినావో డ్రాయర్లు వచ్చినాయంటే, పోయినా ఏడాడు తిరిగినావో డ్రాయర్లు వచ్చినాయంటే,
ఈ కౌగిలింతలోన ఏలో, గుండెల్లో ఎండ కాసే.
మరి లేకపోతే ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది చెప్పు. Hi guys, welcome to Eswar Manu YouTube channel. Guys, ఈ రోజు అయితే మను మీద ఒక ప్రాంక్ అయితే చేయబోతున్నా. ఆ ప్రాంక్ ఏంటి అంటే, లాస్ట్ టైం నా మీద వచ్చేసి ఒకటి బ్రా ప్రాంక్ అయితే చేసింది కదా, అండ్ తన మీద నేను రివెంజ్ ప్రాంక్ వచ్చేసి నేను కడ్రాయర్ ప్రాంక్ అయితే చేయబోతున్నా. అది కూడా విన్నర్కు సంబంధించింది. సో నా విన్నర్ అయితే తీసేసుకొని, అండ్ తన స్కూటీ ఉంది కదా ఇక్కడ, ఈ స్కూటీలో నేనైతే ఇక్కడైతే పెట్టేస్తున్నా. అండ్ ఎందుకంటే ఇప్పుడు తన ఆఫీస్కి వెళ్ళే టైం అయిపోయింది, అండ్ లోపలైతే రెడీ అవుతుంది. అండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తన స్కూటీలో పెట్టేసి, అండ్ నీకు ఇది ఎలా వచ్చింది, ఏ ఎవంతో పోయావు, అండ్ వాళ్ళది నీ దగ్గరికి ఎందుకు వచ్చింది అయినా కూడా అని చెప్పి సో పాయింట్ పట్టుకొని మొత్తానికైతే ఫ్రాంక్ చేద్దాం. అండ్ వీడియో మటుకు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అందరూ వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ వీడియోకి లైక్ చేయండి. అండ్ మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి పుష్ అవుతుంది. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకొని, సో ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Five minutes later.
అబ్బా ఛా, కీస్ మర్చిపోయినానే. కీస్ తీసుకొని రా ఈశ్వర్. యాండడు ఈశ్వర్, ఈశ్వర్ కీస్ తీసుకొని రా, కీస్ తీసుకొని రా.
ఏం చెప్పు? కీసు ముందర ఈడే పెట్టిండు, అలా ఈడ బండి స్కూటీది ఉంది. ఏంది ఇది?
బండి ఏంది ఇది?
ఓయమ్మా, ఏముంది ఇది డైరు?
ఏ ఏమో నాకేం తెలుసు అసలు, ఎవరిది ఇది అసలు?
అయినా నీ బండిలోకి ఎందుకు వచ్చింది? అయినా
ఏ నాకేం తెలుసు అసలు, నేను ఏదో క్లాత్ అనుకున్నా బండి తుడిచేది.
ఏంది బండి? అయినా బండి తుడిచే క్లాత్ అంటే నీ బండిలో నీకే ఏది ఉండేది నీకు తెలియదా?
నేను అదే అనుకున్నా, బండి తుడిచే క్లాతే అనుకున్నా. నువ్వేమన్నా పెట్టినావేమో, ఆ పాతది నల్లగా అయిపోయింది కదా అది వద్దులే అని చెప్పి ఆడ పెట్టినావేమో అనుకున్నా.
ఎవరిదో ఎవడు తెలుసు అది?
నాకేం తెలుసు, నువ్వు నన్ను అరుస్తావు.
ఏంది నేను నడుచావు, తమాషాలు చేస్తానవా?
ఏంది తమాషాలు ఈశ్వర్? ఏమి ఈశ్వర్, నా మీద నమ్మకం లేదా ఈశ్వర్? నువ్వు అట్లా మాట్లాడుతున్నావు?
అయి అయినా ఎవరో డైర్లు నీ బండిలోకి ఎందుకు వస్తాయంటే
అదే నేను చెప్తాను, ఎవరు డ్రైవర్ నా బండికి ఎట్లొచ్చింది నాకేం తెలుసు.
చూడు, నువ్వు తమాషాలు చేయకు.
తమాషాలు కాదు ఈశ్వర్, నాకేం తెలుసు.
ఏమో యో యో ఏమో ముందుగానే ఫోన్లు ఎక్కువ మాట్లాడుతున్నావు, ఏం చేస్తానవో?
పంది అవి ఆఫీస్ కాల్స్ పంది.
ఆఫీస్ వాళ్ళటే ఉంటాయి డైర్లు కూడా. అవి అయినా ఆ బాయిస్ట్ ఎందుకు వచ్చినాయి నీ దాంట్లోకి డ్రాయర్లు?
రామ, నాకేం తెలుసు.
ఏంది నీకేం తెలుసు? నీకు తెలియకుండా నీ బండిలోకి ఎందుకు వస్తుందంటే
సరే ఇప్పుడు ఎవరో బై మిస్టేక్ గా పెట్టినారే అనుకో, అంటే నేను పెట్టేసినట్టేనా? ఇంక అవి నేను పెట్టేసినట్టేనా చెప్పు నాకు అది.
ఏంది నువ్వు పెట్టేసినట్టు? నాకు అవన్నీ సంబంధం లేదు. నీ బండిలోకి ఎందుకు వచ్చింది చెప్పు.
అంటే
తమాషాలు పడతాను, ఎవరితో తిరుగుతానో ఏం చేస్తానో ఎవడు తెలుసు?
ప్రేమ
ప్రేమ.
తెలీదు.
అంటే డౌట్ పడుతున్నావు నువ్వు నన్ను?
డౌట్ ఏంది? ఎవరో డైరెక్ట్లు నీ దాంట్లోకి వచ్చి డౌటే. డౌట్ కాకుండా ఎందుకుంటాయి? తమాషాలు చేస్తానవా?
అంటే డౌట్ పడుతున్నావు నువ్వు నన్ను.
అవును డౌటే. డౌట్ వచ్చే కదా అడిగేది, ఇలాంటి ఎందుకు వచ్చది చెప్పు.
అది ఏమో నాకేం తెలుసు. అంటే నా మీద అసలు నీకు నమ్మకం లేదా అసలు?
నమ్మకం కాదు, అది ఎందుకు వచ్చింది
నాకేం తెలుసు ఈషు
అవన్నీ నాకు సంబంధం లేదు. వీడికి నీ బండిలోకి ఎందుకు వచ్చింది నాకు చెప్పు. ఇప్పుడు నాకు కావాలి ఆన్సర్.
నాయనా దేవుడా, అసలు నాకేం తెలుసు ఈశ్వర్.
నువ్వు నగినావనుకో చంపబడి చల్లు మన పగులుతుంది కనుక్కో.
నేను నవ్వాల, నేనేం చేయాలో చెప్పు. అది ఎవరిదో కూడా నాకు తెలియదు
ఎవరితో తిరుగుతానవో, డాయర్లు పట్టుకొని తిరుగుతానో అంటే నాకు అర్థమవుతుంది. నీ బిహేవియర్ ఇన్ని అర్థమవుతుంది.
ఈషా. నేను ఒక్కటే ఈషా, నా మీద నమ్మకం ఉందా లేదా నాకు అదొక్కటి చెప్పు. నాకు ఎవరిదో వీళ్ళది నాకు అవసరం లేదు.
బొంగులో నమ్మకం ఏంది? డ్రాయర్లు ఎందుకు వచ్చాయి బండిలోకి అసలు?
అయ్యో నాకేం తెలుసు, ఎవరన్నా పిల్లోళ్ళు పెట్టినారేమో నాకేం తెలుసు.
అందరు ఈ మాటని అంటారు, పిల్లోళ్ళు పెట్టినా పిల్లోళ్ళు వెనకమడి చేసుకొని పోయినా ఏడాడు తిరిగినావో డ్రాయర్లు వచ్చినాయంటే, పోయినా ఏడాడు తిరిగినావో డ్రాయర్లు వచ్చినాయంటే.
అంటే నా మీద నమ్మకం ఉందా లేదా నీకు? నాకు అదొక్కటి చెప్పు. నమ్మకం ఉంటే
లేదు, లేకనే కదా అనేది.
లేదు కదా,
నమ్మకం నీ మీద లేదు,
లేనప్పుడు వదిలేసే, నన్ను ఎందుకు పెట్టుకుంటావు మళ్ళీ, అవసరమా?
వదిలేసాయి. అజ్జు మళ్ళీ ఏంది ఏంది అట్లా డ్రాయర్లు పెట్టుకొని తిరిగితే ఎవడు చెప్పు, నువ్వే చెప్పు. నేను పెట్టుకొని తిరిగినా అనుకో, మన అలా మన ఏదో బ్రా పెట్టి నువ్వే పెట్టి నన్ను పెట్టినట్టు ఏదో చేసినావు కదా.
అది ప్రాంక్.
బొంగులో ప్రాంక్. ఇప్పుడు ఏకంగా ప్రాంక్ బదులు డైరెక్ట్ వచ్చినాయి. ఇది ప్రాంక్ అంటావేమో, నేనే పెట్టినా అంటావేమో.
అవును అది కూడా ఉండొచ్చు.
నేను కాదు, నువ్వు పెట్టి నువ్వే అనుకుంటా అంటావని అంటానా.
నేను ఎందుకు పెడతా? అబ్బా
ఇప్పుడు అవన్నీ నాకు సంబంధం లేదు, నాకు ఆన్సర్ చెప్పు. మళ్ళీ కథలు అన్నావనుకో కొడితే నా కోపం వచ్చే.
నేను ఒక్కటే చెప్తున్నా, నీ ఏంది ఏంది ఎక్కువ వేస్తున్నావు ఏంది అసలు? అది నాకేం తెలుసు.
ఏ తప్పు నీది పెట్టుకొని మళ్ళీ ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావే?
ఎందుకు కుడుతున్నావు ఎందుకు కుడుతున్నావు అసలు నువ్వు? అది నాకేం తెలుసు, అది
మర్యాదగా నీ నాకు అవన్నీ సంబంధం లేదు మాను, నాకు అవన్నీ నాకు సంబంధం లేదు. నీ బండి లేక ఎందుకు వచ్చింది నాకు అది ఒక్కటి చెప్పు చాలు.
నాకు తెలియదు. పక్కబో నువ్వు ఫస్ట్ లేయి, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నువ్వు లేయి. నీకు నమ్మకం లేదన్నావు కదా, వదిలేసే.
నువ్వు ఆఫీసు కాదు ఇప్పుడు నాకు తేలాలిడా.
ఇంకా తేలదు అది, నువ్వే పెట్టినావేమో, ఎవరికేం తెలుసు.
ఏంది తమాషాలు చేస్తానవా? ఏంది నేను ఎందుకు పెడతా?
నేను ఎందుకు పెడతానంటే
సరే అయితే ఈశ్వర్, నీకు నా మీద నమ్మకం లేదు కదా? లేదు కదా?
లేదు.
నాకు నీ కళ్ళల్లో చూసి మాట్లాడాలని కూడా నాకు ఇష్టం పోయింది, నాకు లేదు కదా? లేనప్పుడు వదిలేసేయ్, వదిలేసేయ్ నన్ను, నన్ను వదిలేసేయ్.
అపో ఏంది వదిలేసాయి పో అంటే ఆ ఎవటోటో డ్రాయర్లు పెట్టుకొని ఇటు ఇటు పెట్టుకొని తిరుగుతా అంటే
నేను ఎవరిదో నేను ఎందుకు పెట్టుకుంటా?
మరి లేకపోతే ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది చెప్పు.
నింగి నేల ఈ వేళ చలికి వణికి పోతుంటే దిగి కౌగిలి పొదరింటికి పద పద మంది.
సంపుతా నీ కారం కాదు నీకు.
నేను కాదు నిన్ను నేను చంపుతా, నీ బండిలోకి వచ్చి నువ్వు తప్పు పెట్టుకో మళ్ళీ నన్ను చంపుతావా?
మళ్ళీ ఏంది నువ్వు ఎవడో పెట్టిన దానికి నేనేం చేయాలా?
చూడు
నేను పెట్టలేదానికి.
నాకు అవన్నీ సంబంధం లేదు, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు ఫస్ట్.
అబ్బా బ్లడ్ కూడా వస్తుంది.
ఆ బ్లడ్ ఏం నట్టం రాలేదు, ఇప్పుడు ప్రాణాలే పోతా అంటే
అంటే నీకు అవసరం లేదా నాకు చేతికి బ్లడ్ కారుతున్నా కూడా?
ఇక్కడ ప్రాణమే పోతా అంటే నువ్వు అవి డ్రాయర్లో ఎన్ని వచ్చింటే
అంటే ఇప్పుడు నీకేం పానం పోయింది ఇప్పుడు నీకు ఈడ?
అవన్నీ నాకు సంబంధం లేదు, నువ్వు ఫస్ట్ నాకు చెప్పు ఆన్సర్. లేదంటే
నేను ఫస్ట్ నీకు ఫస్ట్ లాస్ట్ నేను చెప్తాను, అది ఎవరిదో నాకు తెలియదు, అది ఎవడు పెట్టినాడో కూడా నాకు తెలియదు, నాకు సంబంధం లేదు.
చిల్లర మాటలు మాట్లాడినావనుకో చెప్పు తీసుకొని కొడతా.
చిల్లర మాటలు చిల్లర చేష్టలు అదంతా నా వల్ల కాదు. అది ఎవరిదో నాకు అసలు తెలియదు, ఇంకా నాకు సంబంధం లేదు. వదిలేసేయ్ నన్ను ఊరికే. ఎందుకు ఇంత డౌట్ పెట్టుకొని ఇంత డౌట్ పెట్టుకొని ఇంత ఉంటే చేయలేం మనము, ఉండలేం అసలు మనం కలిసి.
వదిలేసేయండి
అవసరం లేదు, వదిలేసేయి, అవసరం లేదు.
పా, వద్దు పా వద్దు ఇట్రా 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 అది కాదు అట్ట కాదు, ఇది బండి నీకు ఒకటి చెప్పాలా, లాస్ట్ టైము నా మీద బ్రా ప్రాంక్ చేసినావు కదా, ఇప్పుడు నేను కూడా ఒక ప్రాంక్ చేశాను.
నువ్వు నాకు అసలు అవసరమే లేదు. ఏంది చెప్పేందో చేస్తే పంది పంది మనిషివి కాదు అసలు నువ్వు.
కెమెరా చూడు, టవాలకు ఆ బట్టలారేసే కాడ చూడు ఎట్లా పెట్టినాడు, అదొద్దొద్దొద్దు నీకు కనపరాదులే. సో గాయస్ మొత్తానికి ప్రాంక్ అయితే చాలా బాగా వచ్చేసింది. సో అన్ఎక్స్పెక్టెడ్ అసలు డ్రాయర్
నవ్వాకు సంపుతట్ని
నా మీద bra ప్రాంక్ చేస్తుంది మళ్ళీ. సో వీడియో మటుకు బాగా వచ్చేసింది. సో నిజం చెప్తానా చాలా హట్ అయింది మనిషి.
తీసి
సో సో చూడండి వీడియో చాలా హట్ అయిపోయింది.
పో పక్కలే.
అండ్ వీడియో చాలా బాగుంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే అందరూ లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ప్రాంక్ వీడియోలతో మీ ముందుకు వస్తా. Thank you.